ఇంట్లోనే కిచెన్లో ఆవిడకి ఇష్టమైనటువంటి వంటకాలను అయితే రాధిక ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే బయలుదేరింది. ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఇంతలో కిచెన్లో నుండి ఒక పెద్ద శబ్దం. బయట ఉన్నటువంటి రాధిక చిన్నాన్న కులదీప్ యాదవ్, ఆయన కొడుకు అనేటువంటి పీయూష్ వెంటనే కిచెన్లోకి అయితే పరిగెత్తారు. ఇంతలో అక్కడ రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి రాధికాని చూసి కన్నీరు మున్నీరై వెంటనే దగ్గరున్నటువంటి సెక్టార్ ఫిఫ్టీ సిక్స్లో గల ఏషియా మెరింగో హాస్పిటల్కి అయితే తరలించారు. అందరూ కూడా కుక్కర్ పగిలి మరణించిందేమో, కుక్కలు పగిలి ఈ పరిస్థితి వచ్చిందేమో అనుకున్నారు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పటికే తనను ప్రాణాలు విడిచింది. అందరూ కూడా కుక్కర్ పగిలి మరణించిందేమో అనుకున్నారు. కానీ డాక్టర్లు తేల్చింది ఏంటంటే ఆవిడ బాడీలో నుండి బుల్లెట్లు అయితే బయటికి వెళ్ళటం జరిగింది. సో ఆవిడని ఎవరో కావాలని దగ్గర నుండే షూట్ చేశారు అని చెప్పి పోలీసులు రిపోర్ట్లు అయితే రావటం జరిగింది. వెంటనే పదకొండున్నరకి అక్కడ ఉన్నటువంటి గురు